ఏ విధంగా డ్రైవింగ్ లైసెన్స్ గురించి ఎలా మీరు చెప్తున్నారు సార్ వాళ్ళకి?
సార్, ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ ఒకటే అని కాదు, డ్రైవింగ్ లైసెన్స్ ఆఫ్టర్ 18 ఇయర్స్ తీసుకుంటారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినప్పటికీ కూడా ట్రిపుల్ రైడింగ్ వెళ్తున్నారు, దానికి తోడు ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు, నెగ్లిజెన్స్ డ్రైవింగ్ చేస్తున్నారు, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తున్నారు, రోడ్డు క్రాసింగ్ రాంగ్ చేస్తున్నారు, అదేవిధంగా ఏదో రెక్లెస్ డ్రైవింగ్ చేస్తున్నారు, ఇండివిజువల్గా ఇంకెవరికో ఏదో చూపించాలని చేస్తున్నారు. ముఖ్యంగా ఈ సినీ యాక్టర్లు వచ్చినప్పుడైతే యూత్ ముగ్గురు దాని మీద వెళ్తూ అరుపులు చేసుకుంటూ నిలబడుకుంటున్నారు వెనకల మీద, చాలా ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్నారు. పైగా వాళ్ళు ఎటు పోతున్నారో వాళ్ళకే తెలియడం లేదు. రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ ఎన్నో మనం చూసాము. ఆ ఓవర్ స్పీడ్ పోయేసి బ్రేక్స్ వేసి కంట్రోల్ చేసుకోలేక కింద పడి ఎంతోమంది కాళ్ళు ఇరుగొట్టుకుంటున్నారు, చేతులు ఇరుగొట్టుకుంటున్నారు, వాళ్ళ జీవితాన్ని అక్కడికి ఫుల్ స్టాప్ పెట్టేసుకుంటున్నారు. వాళ్ళకి అవగాహన కల్పించాలనే ఉద్దేశం మెయిన్ నాది. కారణం ఏమంటే ఆ పిల్లల్ని పెద్దలు ఎంతో అపురూపంగా పెంచుకుంటున్నారు. వాళ్ళు చేసే పొరపాటు ఏమంటే బండి అయితే కొనిస్తున్నారు కానీ వాళ్ళకి ఆ హెల్మెట్ కొనడం లేదు. దానికి తోడు ఈవెన్ పేరెంట్స్ అయినప్పటికీ కూడా హెల్మెట్ పెట్టుకోవడం లేదు. ఆ పిల్లలకి ఏదో కాస్ట్లీ బండి కొనిస్తే సరిపోతుంది కదా అని అనుకుంటున్నారు కానీ డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించాలా, 18 ఇయర్స్ వచ్చేంత వరకు కూడా వీడు రోడ్డు మీద బండి నడపకూడదని చెప్పాలి అని ఏమాత్రము చెప్పట్లేదని నేను అనుకుంటున్నా. ఒకవేళ ఏదైనా జరిగితే పిల్లోడితో పాటు పేరెంట్స్ కూడా ఒక మెంటల్ టార్చర్ ఉంటుంది, ఎకనామికల్ బర్డన్ ఉంటుంది, దానికి తోడు జీవితం అంతా సఫర్ అవ్వాల్సి వస్తుంది. కొంతమంది కాళ్ళు చేతులు పోగొట్టుకుంటున్నారు, కొంతమంది రీసెంట్గా దాదాపు 667 మంది ఒక హెడ్ ఇంజరీస్తోనే చనిపోయారు. ఈ మధ్య కోర్టు కూడా అదే విధంగా చాలా స్ట్రాంగ్గా చెప్పింది, కంపల్సరీ హెల్మెట్ వేసుకునేటట్లు చూడండి అని. దానికి తోడు లేడీస్ కూడా వెనక కూర్చున్న వాళ్ళు ఆ చున్నీ చుట్టుకొని చాలామంది ఈ మధ్య రోడ్డుకు తగిలి చనిపోతున్నారు. ఇది ఎంత అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశము. రెండోది, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కూడా స్ట్రైట్గా అటు స్ట్రెచ్ ఒకేసారి కట్ చేస్తున్నారు. బస్సులు లారీలు వస్తుంటాయి, అటువైపు చూసి చెయ్యి ఎత్తేసి ఇమీడియట్గా రోడ్డు క్రాస్ చేయబోతున్నారు. అది డయాగ్నల్గా క్రాస్ చేయాలని, మరి నైట్ టైం అయితే బ్రైట్ కలర్ డ్రెస్సెస్ వేసుకోవాలని, దానితో ఏదైనా హెవీ వెహికల్ వచ్చినప్పుడు ఐ కాంటాక్ట్ ఉంటేనే రోడ్డు క్రాస్ చేయాలి, అంతే తప్ప బస్సు వాడు ఏదో చూస్తుంటాడు, వీళ్ళు ఎక్కడో చూస్తూ రోడ్డు క్రాస్ చేయి ఇట్లా ఎత్తి వెళ్ళిపోదామంటే అట్లా కుదరదు. ఈవెన్ పెద్దలు కూడా అదే మిస్టేక్ చేస్తున్నారు. అంత హెవీ వెహికల్స్ వీళ్ళు చేయెత్తుతానే అది ఆగుతుందా? ఆగదు. సో ఆ బస్సు వెళ్ళిపోయిన తర్వాతనే వీళ్ళు రోడ్డు క్రాస్ చేయాలి. దానితో ఒకవేళ బస్సును క్రాస్ చేసి ఇతరులకు వచ్చినా బస్సు ఇతరులు ఏదైనా టూ వీలర్ వచ్చిందనుకో అది యాక్సిడెంట్ అవుతుంది. ముఖ్యంగా ఈ పిల్లలు ఏమవుతున్నారంటే బండి ఎక్కేస్తానే సరి 100 100 120 స్పీడ్ పట్టుకొని వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఇన్ఎక్స్పీరియన్స్తో కూడా చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఈ ఇన్ఎక్స్పీరియన్స్ రోడ్డు మీద ఎక్స్పీరియన్స్ వచ్చేది ఉంది. ఎందుకంటే వీడు డ్రైవింగ్ బాగా చేస్తున్నప్పటికీ కూడా ఎదుటి డ్రైవింగ్ సరిగ్గా చేయలేకపోతే యాక్సిడెంట్లు అవుతున్నాయి. సో ఎదుటోళ్ళ డ్రైవింగ్ని కూడా వీళ్ళు గెస్ చేయగలగాల. ఆటో వెళ్తుందా, ట్రాక్టర్ వెళ్తుందా, ఎప్పుడు రైట్కి తిప్పుతారు, ఎప్పుడు స్టాప్ చేస్తారు, లేదంటే ఏ పశువులు ఆ రోడ్డుకి అడ్డం వస్తాయా, లేక పిల్లలు ఏదన్నా అడ్డం దూరుతారా, ఇట్లా అవన్నీ చూసుకోవాలి. ఇప్పుడు నైట్ టైం చూసుకుంటే లారీ డ్రైవర్లు కంటిన్యూగా అట్లే డ్రైవ్ చేస్తున్నారు. 1 అవర్కో 2 అవర్స్కో ఏదో కనీసం మధ్యలో బ్రేక్ ఇచ్చి పోతే బాగుంటుంది. కానీ ఆ విధంగా చేయట్లేదు. వాళ్ళకు కూడా అవేర్నెస్ తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తున్నా నేను. ముఖ్యంగా ఇప్పుడు యూత్ ఏమవుతున్నారంటే క్రికెట్ ఆడడానికని కానీ ఇంకోటి ఇంకోటి ఆ బీర్లు తాగేసి ఆ రోడ్డు ఎక్కుతున్నారు వాళ్ళు. అది ఎందుకో తెలియదు. బర్త్డే మేము చాలా చోట్ల చూస్తున్న వెహికల్ చెకింగ్లో పిల్లలు బర్త్డే పార్టీ అని చెప్పి బీర్లు తీసుకొని తాగి చేస్తూ పోతున్నారు వాళ్ళు. సో టోటల్ మీద జనరేషన్ రాంగ్ రూట్లో పోతా ఉంది అనే ఉద్దేశంతో ముఖ్యంగా నేను కాలేజీల నుంచే వీళ్ళకి కొద్దిగా అవేర్నెస్ తెస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయని నేను ఒక ఇది చేసుకొని మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మ్యాక్సిమం అన్ని కాలేజెస్ తిరుగుతూ ఉన్నాను. స్కూల్స్ కూడా తిరిగి కొద్దిగా అవేర్నెస్ తీసుకొస్తున్నా. అదేవిధంగా ఈవెన్ ఆటోస్ కూడా చూసి వాళ్ళకు కూడా ఈ పాన్ పరాగులు, drugs, alcohol, drunk and drive గురించి కూడా అవేర్నెస్ తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తున్నాను సార్.
సార్, ఈ మధ్య డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ఎక్కువైనాయని అంటున్నారు సార్.
ఎక్కువైనాయి. ముఖ్యంగా ఈవినింగ్ టైమ్స్లో ఇది అవుతా ఉంది. ఆఫ్టర్ 8 ఎవరైనా రోడ్డు ఎక్కినప్పుడు ఆఫ్టర్ 8 రోడ్డు మీద పోవాలంటే భయంగానే అవుతుంది. కారణం అంటే వాడు అన్కండిషన్, ఈవెన్ స్కూల్ బస్సు డ్రైవర్లు కూడా కొంతమంది ఈ విధంగా చేస్తూ ఉన్నారు. అది వాళ్ళు మరి ఎందుకు అనేది తెలియదు. మ్యాక్సిమం మేమైతే అవేర్నెస్ తీసుకొస్తున్నాము. అది ఒకవేళ మేము డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే వాళ్ళకి 1 month to 10 days నుంచి 1 month వరకు రిమాండ్ కూడా ఇస్తున్నారు మేజిస్ట్రేట్. ఫైన్లు కూడా 10,500 ఉంది. మళ్ళీ వెహికల్ని కూడా మేము ఎంవీఐకి పెడుతున్నాం. రీసెంట్గా ఒక ట్రాక్టర్ని పట్టుకొని మేము ఎంవీఐకి పెట్టేస్తే అక్కడ ఎంవీఐ 25,000 ఫైన్ వేశారు. మళ్ళీ మేజిస్ట్రేట్ 5,000 ఫైన్ వేశారు. ఈ విధంగా వేస్తున్నాము. దాదాపు ఇప్పుడు తగ్గుముఖం పట్టాయని నేను అనుకుంటున్నాను.
సార్, కోర్టు వారు చాలా మీకు స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చారని విన్నాం సార్.
ఈ మధ్య హైకోర్టు కూడా స్ట్రిక్ట్ వార్నింగ్స్ ఇచ్చారు. అదే దాదాపు 667 హెల్మెట్ కేసు, అంటే హెల్మెట్ ధరించలేకపోవడం వల్ల హెడ్ ఇంజురీస్తో చనిపోయినారనే ఉద్దేశంతో కోర్టు కూడా మంచి డైరెక్షన్స్ ఇస్తూ ఉంది. మ్యాక్సిమం మేమైతే ఫాలో అవుతున్నాము, మ్యాక్సిమం తగ్గించేస్తాము. అవేర్నెస్ తీసుకురావడమే మెయిన్ ఉద్దేశం అనుకుంటున్నాను. ఎందుకంటే మేము ఎంత ఫైన్స్ వేసినా కూడా అదేదో వాళ్ళకి పట్టనట్టు 500 1000 రూపాయలు ఫైన్స్ చేస్తూ, లేకుంటే 3,500 కోర్టులో కట్టేసుకొని అట్లా వెళ్ళిపోయి మళ్ళీ అదే పని పడుతుంది. అట్లా కాకూడదు అని చెప్పేసి నేను మ్యాక్సిమం అవేర్నెస్సే తీసుకొస్తున్నా. ప్రతిరోజు ఏదో ఒక కార్నర్లో, ఏదో ఆటో స్టాండ్లో, ఏదో స్కూల్లో పోయేసి అవేర్నెస్ తీసుకురావడం కోసమే నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను.
సార్, మన బెంగళూరులో మాదిరి వెనక ముందు ఇద్దరు హెల్మెట్ పెట్టుకోవాలి, రూల్ తీసుకురావాలని అనుకుంటున్నారు సార్. ఇది ఎంతవరకు నిజం సార్?
అవునవును, రూల్ అని కాదు కానీ ఇన్స్ట్రక్షన్స్ అయితే వచ్చాయి హైకోర్టు నుంచి. ముందర ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వెనక కూర్చున్న వాళ్ళు కూడా కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి, లేదంటే ఆ వెహికల్ డ్రైవర్కి లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి కూడా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. ప్రతి ఒక్కరు హెల్మెట్ పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే ముందర కూర్చున్న వాళ్ళకి హ్యాండిల్ ఉంటుంది, గ్రిప్ ఉంటుంది. వెనకలు కూర్చున్న ఎవరైతే వాళ్ళకి గ్రిప్ కూడా సరిగా ఉండదు. వాళ్ళకే ఇప్పుడు హెల్మెట్ చాలా అవసరం అవుతుంది. దానికి తోడు ఇప్పుడు వచ్చే టూ వీలర్లకి ఆ సీటు బ్యాక్ సైడ్ది కాస్త హైట్ ఉంటా ఉంది, అంటే అన్కంట్రోల్గా ఉంటుంది. ఏదైనా యాక్సిడెంట్ జరిగితే ఎగిరి ముందర పడే ఛాన్స్ ఉంది. ముఖ్యంగా లేడీస్ అయితే వాళ్ళు పట్టుకోవడానికి గ్రిప్ కూడా ఉండట్లే వాళ్ళకు. సో వాళ్ళకి సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ అవుతుంది. దానికి తోడు ముందర ఏమైనా జరుగుతుంది అంటే పశువు అడ్డం వస్తుంది, లారీ అడ్డం వస్తుంది, ఆటో అడ్డం వస్తుంది అని అతను చూసి బ్రేక్ వేసుకొని అంటే కంట్రోల్ చేసి యాంటిసిపేషన్ చేసుకోగలుగుతున్నాడు ప్రివెంటివ్గా. వెనక కూర్చున్న వాళ్ళు అది అబ్జర్వ్ చేయలేరు, ఎటో ఒక వైపు చూస్తూ ఉంటారు. ఉన్నట్టుండి అది ఇన్సిడెంట్ జరిగే లోపల ఆ ఇంజురీస్ అవుతున్నాయి. సో వెనకలు కూర్చునే వాళ్ళకి ముఖ్యంగా ఎక్కువ సేఫ్టీ అవసరమని నేను అంటాను.
సార్, ఈ మధ్య 10th class చదివే పిల్లల్ని పట్టుకున్నారని మేము వింటున్నాం సార్.
10th class పిల్లలు అవేర్నెస్ ఇస్తున్నాం. 10th class పిల్లల్ని తీసుకొని వచ్చి ఏదైనా ఉంటే వాళ్ళ పేరెంట్స్ని పిలిపించేసి వాళ్ళందరికీ కూడా వార్నింగ్ ఇచ్చేసి మరి ఫైన్లు వేసేసి పంపిస్తున్నాం.
ఎస్పీ గారు చెప్పారంటే మొట్టమొదటిసారి చెప్పండి, రెండోసారి చెప్తే వినకపోతే మీరు కఠినంగా చూడండి అని చెప్తున్నారంట కదా సార్.
ఎస్, అది కూడా ట్రై చేస్తున్నాము. ఇప్పుడు ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేసే ప్రయత్నం చేస్తున్నాము.
ఇన్సూరెన్స్ లేకపోయినా, పొల్యూషన్ లేకపోయినా కూడా
అవన్నీ నార్మల్ ఫైన్స్ ఎట్లుందో according to motor vehicle act ఫైన్లన్నీ కూడా మేము ఇంపోజ్ చేస్తున్నాం.
ముఖ్యంగా ట్రిపుల్ IT పోతుంటే అసలు ఒకవేళ కానిస్టేబుల్ గారు కానీ ట్రాఫిక్ ఎస్ఐ గారు ఆపితే ఆపకుండా పిల్లలు వెళ్తున్నారు. దీని గురించి మేము కొంచెం జాగ్రత్త తీసుకోవాలని అన్నట్టు వార్త వచ్చింది సార్.
మేము చేస్తున్నాం మ్యాక్సిమం. ఇప్పుడు ఏమవుతుందంటే ట్రిపుల్ రైడింగ్ పోయే వాళ్ళు ఎవరైతే పోతున్నారో ఇమీడియట్గా మా వాళ్ళు సర్కిల్స్లో ఉండే వాళ్ళు ఫోటో తీస్తారు. దాన్ని ఫోటో తీస్తానే ఆ ఫోటో ఆ నెంబర్ పెట్టేసి ఇమీడియట్గా మేము ర్యాష్ డ్రైవింగ్ కింద తీసేసుకొని ఫైన్లు వేస్తున్నాం. ఫైన్లు అయితే 1035 రూపీస్ పడిపోతుంది. ఇమీడియట్గా ఫైన్లు అయితే ఇంపోజ్ చేస్తున్నాం.
సార్, ముఖ్యంగా మీరు ప్రజలకు చెప్పేది ఏమిటి సార్ మెయిన్ అసలు ఇంకా మీరు ప్రజలకు ఇంకా
రోడ్డు అంటే ఏదో తమాషగా తీసుకోవడానికి వీలు లేదు. రోడ్డు అంటే చాలా సీరియస్గా ఉండాలి. ఎందుకంటే రోడ్డు అంటే ఒక యుద్ధ భూమిలాగా అయిపోయింది ప్రజెంట్. ఎందుకంటే రోడ్డు ఎక్కిన వాళ్ళు మళ్ళీ ఇంటికి వస్తారా లేదా అనేది గ్యారంటీ లేదు ఇప్పుడు. సో రోడ్డు మీద వెళ్తున్న ప్రతి వ్యక్తి కూడా మ్యాక్సిమం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పోవాల్సింది. ఏవైతే ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉందో ప్రతి ఒక్క ప్రికాషన్స్ తీసుకోవాల్సిందే. ఏవైతే ట్రాఫిక్ సిగ్నల్స్ ఉన్నాయో, ట్రాఫిక్ సైన్స్ ఉన్నాయి, ఇవన్నింటిని కూడా రెస్పెక్ట్ చేయాల్సిందే. ఓవర్టేక్ చేయకూడదు అంటే ఓవర్టేక్ చేయకూడదు, you turn అంటే యూ టర్నే ఉండాలి, గివ్ వే అంటే రోడ్డు ఇవ్వాల్సిందే వాళ్ళకు. ఈ విధంగా ప్రికాషన్స్ are science compulsory, cautionary ఉన్నాయి, మ్యాండేటరీ ఉన్నాయి, అదేవిధంగా ఇన్ఫర్మేటివ్ సైన్స్ అవన్నీ ఉన్నాయి. దాన్ని కంపల్సరీ వాళ్ళు ఫాలో అవుతూ పోవాల్సిందే.
Thank you sir.